అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar and welcome to my channel Kumar TV Telugu. ఇటీవల ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి డిస్ట్రిక్ట్ కోర్ట్ ఎగ్జామ్స్ రాసిన వారికి రెస్పాన్స్ షీట్స్ అయితే రిలీజ్ చేశారు. అలాగే మనకి ఏమైనా ఆన్సర్స్ తప్పుగా ఉన్నాయని అనిపిస్తే వాటిపైన అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారనమాట. ఈ వీడియోలో నేను మీకు రెస్పాన్స్ షీట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ ప్రశ్నపై అబ్జెక్షన్ రైజ్ చేయాలో ఎలా సెలెక్ట్ చేయాలి, దానికి అవసరమైన స్టెప్స్ ఏంటి అన్నీ స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం ఇలా గూగుల్ వెబ్ బ్రౌజర్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో మనం ఆ వెబ్సైట్ అయితే మనం టైప్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే aphc.gov.in already వచ్చేస్తుంది మనకి ఇక్కడ. ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని కనపడుతుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి అఫీషియల్ వెబ్సైట్లో డైరెక్ట్గా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన ఈ యొక్క సెక్షన్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. దీంట్లో ఈరోజు డేట్ కనపడుతుంది చూడండి, 1/9/2025 అని చెప్పేసి. ఇది జ్యుడిషియరీ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ కనపడుతుంది చూడండి. మనం రాసిన ఎగ్జామ్స్కి సంబంధించిన లింక్ అనమాట ఇది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే click here for response sheet or key or online objection form ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మన క్రెడెన్షియల్స్ ఇవ్వమని చెప్పేసి ఇదైతే కనపడుతుంది. ఇదైతే మన అందరికీ బాగా తెలుసు, మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నాం ఇది యూజ్ చేసి. సో నేను నా ఐడీస్ యూజ్ చేసి లాగిన్ అయ్యి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూడండి, స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అనమాట నేను. ఎందుకంటే చాలామంది ఒకసారి కరెక్ట్ ఆన్సర్లు పెడుతూ ఉండొచ్చు, వాటిని ఏమో ఎందుకో తెలియదు కానీ రాంగ్ ఆన్సర్స్ కింద కన్సిడర్ చేస్తారు. అలా అయినప్పుడు మనం అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవచ్చు. మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నప్పుడు కూడా అబ్జెక్షన్స్ అయితే మనం రైజ్ చేసుకోవచ్చు అనమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు అబ్జెక్షన్స్ రైజ్ చేయాలనుకున్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి ఎవిడెన్స్ మన దగ్గర ఉండాలి, ఎంత అవుతుంది అనేది క్లారిటీ అయితే ఇస్తాను మీకు. నేనైతే నా డీటెయిల్స్ ఎంటర్ చేసి అయితే ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసినప్పుడు మనకి రెగ్యులర్గా ఎలా చూపిస్తుందో ఆ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మనం అప్లికేషన్ ఫామ్ అని కనపడుతుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనం ఎన్ని పోస్టులకు అప్లై చేసింది దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ ఇక్కడ కనపడుతున్నాయి చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ ఇది ఏంటంటే ఇది ప్రాసెస్ సర్వర్కి సంబంధించింది, ఇది సెకండ్ది ఏమో ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించింది, ఇక మూడవది జూనియర్ అసిస్టెంట్కి సంబంధించింది. ఇప్పుడు నేను ఈ యొక్క ప్రాసెస్ సర్వర్ సంబంధించి కాదు కానీ ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ ప్లస్ ఫీల్డ్ అసిస్టెంట్కి ఒకటే ఎగ్జామ్ జరిగింది కాబట్టి ఇక్కడ జూనియర్ అసిస్టెంట్కి ఇక్కడ ఏమీ చూపించట్లేదు అనమాట. ఓకే, కాబట్టి నేను ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ ప్లస్ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఇప్పుడు క్లిక్ here to view అని క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం చేయాలంటే అబ్జెక్షన్స్ రైజ్ చేయాలనుకున్నప్పుడు రెస్పాన్స్ షీట్ ఏదైతే ఉందో మనం కీ అంటున్నాం కదా, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. దానికోసం మనం ఏం చేయాలంటే ఇక్కడ క్యాండిడేట్ రెస్పాన్స్ అని కనపడుతుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ click here to generate it అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనం రాసిన క్వశ్చన్ పేపరు, మనం పెట్టిన ఆన్సర్లు ఎన్ని కరెక్ట్ అయ్యాయి, ఎన్ని తప్పులు అయ్యాయి ఇక్కడ మనకి కనపడుతుంది అనమాట. ఇదంతా మనం రాసిన క్వశ్చన్ పేపర్ యాజ్ గా ఇక్కడ మనకు కనపడుతుంది. సో ఇది మనం డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏ క్వశ్చన్కి అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నామో ఆ క్వశ్చన్ యొక్క ఐడిని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ ఐడి క్వశ్చన్ నెంబర్తో మనకి ఈ నెంబర్తో పని లేదండి, ఈ ఐడి మనకు కావాలి. తర్వాత ఈ ఆన్సర్స్కి సంబంధించిన ఐడీస్ కూడా కావాలి కాబట్టి ఇది మీరు ముందే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక్కడ ప్రింట్ అని కనపడుతుంది కదా, ఈ ప్రింట్ మీద క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ ఫార్మేట్లోకి మీ యొక్క మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ మనం దీన్ని చక్కగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే దీన్ని పీడిఎఫ్లో డెస్క్టాప్ మీద అయితే సేవ్ చేస్తాను అనమాట. జూనియర్ అసిస్టెంట్ అని చెప్పేసి నేనైతే సేవ్ చేసి పెడుతున్నాను. ఇది మనకి ఇంపార్టెంట్ కాదు. ఓకే, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ రెస్పాన్స్ షీట్ని బాగా అబ్జర్వ్ చేయండి. బాగా అబ్జర్వ్ చేసిన తర్వాత ఏదైతే మీకు మీరు కరెక్టే పెట్టారు కానీ రాంగ్ అయింది, లేకపోతే మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, మీరు దాన్ని ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు, దానికి అబ్జెక్షన్ పెడదాం అనుకుంటున్నారు, ఆ క్వశ్చన్ని బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఆల్రెడీ ఒక అబ్జెక్షన్ అయితే రైజ్ చేశాను అనమాట. అది ఏంటనేది ఈ వీడియోలో చెప్పే సందర్భం కాదు కాబట్టి చెప్పట్లేదు. మీరు ఏ క్వశ్చన్ అయితే అబ్జెక్షన్ పెడదాం అనుకుంటున్నారో, అంటే రైజ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ క్వశ్చన్ని బాగా చూడండి. ఇప్పుడు 2-3 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి, పుస్తకాలు తిరగేయండి. నిజంగానే దానికి మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయా, కరెక్ట్ ఆన్సర్లు ఉన్నాయా, రాంగ్ ఆన్సర్ ఇచ్చాడా, అందులో ఏది కూడా కరెక్ట్ ఆన్సర్ కాదా, కరెక్ట్గా చూడండి. మీరు ఏదో జస్ట్ మీరు అనిపించింది అబ్జెక్షన్ రైజ్ చేద్దామంటే కుదరదు అనమాట. పక్కా ఎవిడెన్స్ ప్రూఫ్ అనేది కావాలి. ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంటేనే మనం అబ్జెక్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక క్వశ్చన్, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో 16 క్వశ్చన్ సంథింగ్ ఏదో క్వశ్చన్ తప్పుగా ఇచ్చాడు, ఆన్సర్లు కరెక్ట్గా ఇవ్వలేదు అనుకున్నారు అనుకోండి. ఆ అబ్జెక్షన్ పెడదాం అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు అబ్జెక్షన్ ఫామ్ అని అయితే కనపడుతుంది అనమాట. నేను ఆల్రెడీ అబ్జెక్షన్ అయితే రైజ్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి మీకు ఎగ్జాంపుల్గా చెప్తానికి ట్రై చేస్తాను. ఇక్కడ మీరు అబ్జెక్షన్ రైజ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎలా కనపడుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు click here to raise objection కనపడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఆ ఫామ్ని మనం చాలా జాగ్రత్తగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫామ్ని ఫిల్ చేయబోయే ముందు మనం కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయన్నమాట. ఆ గైడ్ లైన్స్ ఖచ్చితంగా చదువుకోవాలి. ఆ గైడ్ లైన్స్ ఇదే, ఒకసారి చూడండి. ఇవన్నీ కూడా మీరు అబ్జెక్షన్ సబ్మిట్ చేసే ముందు ఒక మినిమం సపోర్ట్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయాలి. అంటే మీరు ఏదైనా బుక్ చదివారు, ఆ బుక్లో ఆన్సర్ అలా ఉంది కానీ ఇక్కడ ఆప్షన్లో వేరేగా ఉందనుకుంటే కనుక ఆ బుక్ రెఫరెన్స్గా మీరు ఇక్కడ ఆ బుక్ని ఫోటో తీసో లేకపోతే ఆ పేజ్ని పీడిఎఫ్ ఫార్మేట్లోకి మార్చి, అది కూడా స్టాండర్డ్ బుక్ అయి ఉండాలన్నమాట. దాన్ని పీడిఎఫ్లో కానీ జేపీజీలో కానీ మార్చి దాని సైజు 400 KB కంటే తక్కువలాగా మార్చి మెర్జ్ చేసి దాన్ని మనం అక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందే చెప్తున్నాను మీకు, ఏదో మీకు ఏదో అనిపించింది రైజ్ చేద్దాం అలా కాదు, పక్కాగా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంది, కరెక్ట్గా మీకు తెలుసు, అది ఆన్సర్ తప్పించాడు అనుకుంటేనే, లేకపోతే ఇంకేదైనా సందర్భంలో అయితే మాత్రమే అబ్జెక్షన్ రైజ్ చేయండి. లేకపోతే మీకు అనవసరంగా డబ్బులు వేస్ట్ అవుతాయి, తర్వాత టైం వేస్ట్ అవుతుంది, ఇబ్బంది పడతారు అన్నమాట. ఎందుకు అనవసరంగా చేయటం, ఓకేనా? ఇప్పుడు నేను ఇది ఒకసారి అయితే మీరు చాలా క్లియర్గా చదువుకున్న తర్వాత అబ్జెక్షన్ రైజ్ చేయండి. ఇప్పుడు నేను దీన్ని క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ చేసిన తర్వాత ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు సబ్జెక్ట్ చూడండి, ఇక్కడ common test for stenographer grade 3, junior assistant, typist, field assistant వీళ్ళన్నింటికి ఒకటే ఎగ్జామ్ జరిగింది కాబట్టి కనపడుతుంది. డేట్ ఆఫ్ ఎగ్జామ్, మీరు ఎప్పుడు ఆ ఎగ్జామ్ ఏ డేట్ రాశారు, తర్వాత ఏ షిఫ్ట్ రాశారు, లాంగ్వేజ్ ఏంటి, తెలుగా ఇంగ్లీషా, ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను తెలుగు పెట్టాను. తర్వాత క్వశ్చన్ ఐడి అని కనపడుతుంది చూడండి. మీరు ఇక్కడ ఏ క్వశ్చన్ అయితే తప్పు అని అనుకుంటున్నారో, ఏ క్వశ్చన్ అయితే అబ్జెక్షన్ ట్రై చేద్దాం అనుకుంటున్నారో క్వశ్చన్ ఐడిని మీరు ఇక్కడ ఇలాగా కాపీ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో క్వశ్చన్ మీరు ఇక్కడ అలాగా కాపీ చేసుకుని దాన్ని అక్కడ మీరు అక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. ఆటోమేటిక్గా అక్కడ మీకు ఆ ఐడీస్ కనపడతాయి. ఇక్కడ ఐడి మీరు సెలెక్ట్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి కూడా సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేచర్ ఆఫ్ అబ్జెక్షన్ ఏంటి, అసలు ఎందుకు మీరు అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నారు, ఇన్కరెక్టా, అంబిగియస్ క్వశ్చన్ అంటే అర్థం పర్థం లేని క్వశ్చన్, అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చిందా, లేకపోతే అన్ని ఆప్షన్స్ ఇన్కరెక్ట్గా ఉన్నాయా, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఇచ్చారా, ఇన్కరెక్ట్ ఆన్సర్ ఇయ్యా, లేకపోతే ట్రాన్స్లేషన్ ఎర్రరా, ఏంటి, ఎందుకు అబ్జెక్షన్ రైజ్ చేద్దాం అనుకుంటున్నారో దాని మీద ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. పక్కాగా అయితేనే సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఆప్షన్, ఏ ఆప్షన్ మల్టిపుల్ ఆప్షన్స్ అని సెలెక్ట్ చేస్తున్నాను కదా, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ అవి నేను ఒక ఐడి అయితే ఒక ఐడి, రెండు ఐడి అయితే రెండు ఐడీలు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎంటర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అక్కడ సేమ్ మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోతాం, ఆప్షన్ అనేది తీసుకుంటాం, వాటిని సెలెక్ట్ చేసేసి ఇక్కడైతే మనం పెడతాం. ఇప్పుడు మీరు ఇక్కడ మీ ఓన్ వర్డ్స్లో ఇంగ్లీష్లో రాయాలి, తెలుగులో రాస్తే కుదరదు అనమాట. ఇంగ్లీష్లో మీరు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఓకే, మీరు రైజ్ చేసిన క్వశ్చన్ ఏంటి, దానికి మీరు ఏమి ఆన్సర్ అనుకున్నారు, లేకపోతే కీలో ఇచ్చిన ఆన్సర్ ఏంటి, అంటే what is the exact reason in order to raise the objection అనేది you have to explain here. Then only your objection will be considered. Maybe 1 mark or whatever the marks you are going to get అనేది completely based on the explanation that you are going to give here అనమాట. So that it is very important. బాగా మీరు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ అబ్జెక్షన్ మీరు ఓన్ వర్డ్స్ రాయడానికి ట్రై చేయండి. తర్వాత based on what you are going to raise the objection, me evidence ఏంటి ఇక్కడ అప్లోడ్ చేయాలి. మనం ఏ బుక్లో చదివారు, ఆ బుక్కి సంబంధించిన రెఫరెన్స్ పాయింట్లు అవన్నీ మీకు పీడిఎఫ్ ఫార్మేట్లో కానీ ఆల్రెడీ చెప్పాను మీకు. That is what you have to upload here అనమాట. Uploading document is very important. అంటే based on what you are saying that your answer is correct, based on what you are raising an objection అనేది ఇంపార్టెంట్ కదా. అంటే without evidence you are not going to believe you. కాబట్టి uploading an evidence that is nothing but supporting document is mandatory అనమాట ఈ అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నప్పుడు. ఇక్కడ మీకు పేమెంట్ వచ్చేసరికి మీకు 123 రూపాయలు అనేది క్వశ్చన్కి అవుతుంది అనమాట. ఇక్కడ మేకే పేమెంట్లోకి ఆప్షన్లోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ మీరు అమౌంట్ అనేది కట్ అయిపోతుంది, మీకు అబ్జెక్షన్ అనేది రైజ్ అవుతుంది అనమాట. అబ్జెక్షన్ అనేది సక్సెస్ఫుల్గా రైజ్ అయిన తర్వాత మీకు ఇక్కడ ఇలా కనపడుతుంది అనమాట. ఇక్కడ మీకు ఇలా కనపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను దీని మీద క్లిక్ చేస్తున్నాను చూడండి. అబ్జెక్షన్ అనేది రైజ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మీరు ఇక్కడ ఏ క్వశ్చన్ ఐడికి అబ్జెక్షన్ రైజ్ చేశారు, కారణం ఏంటి, మీరు ఎందుకు అది your reason that will be here అనమాట. You can see here after you have successfully submitted your objection, you can see what you have entered and question ID and related to your objection you can see here అనమాట. ఇక్కడ పేమెంట్ అవన్నీ ఇక్కడ మీకు కనబడతాయి. ఏ డాక్యుమెంట్ అప్లోడ్ చేసామనేది కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనం అబ్జెక్షన్స్ రైజ్ చేసుకోవచ్చు. This is the actual process అండి in order to raise your objection regarding key that is recently released by the Andhra Pradesh High Court. But before you are going to raise an objection related to any question, make sure you should have a perfect evidence, that is nothing but support document ఉండాలి, సపోర్టింగ్ డాక్యుమెంట్ ఉండాలి. అది ఓకే అనుకుంటేనే మీరు అబ్జెక్షన్ రైజ్ చేయండి, లేకపోతే no use. So this is the video. I hope you are going to use this video, you are going to raise objections if you have a solid evidence with you using my video. Thank you so much. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.